హాయ్ అండి, welcome to my channel. అయితే ముఖ్యంగా ఏపీ సీఎంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేసిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా అంబేద్కర్ మహా శిల్పంపై దాడి ఘటనలో Chandrababu సర్కార్ ఇప్పటికీ స్పందించడం లేదండి. దీనిపై దాడిపై అంబేద్కర్ వాదులు అయితే మండిపడుతున్నారు. ఇక దాడి జరిగిన రెండు రోజులు అవుతున్నా కూడా ఒక్కరిని కూడా పోలీసులను పోలీసులు అయితే అరెస్ట్ చేయలేదు. కనీసం కేసు కూడా నమోదు చేసి విస్తా విచారిస్తామని కూడా ఏపీ ప్రభుత్వం ప్రకటించనే లేదు. అంబేద్కర్ మహాశిల్పంపై సుత్తెలు, ఇనుప వస్తువులతో దాడి చేయగా ఇంకా విచారణ చేయకపోవడంపై దళిత సంఘాలు ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తున్నాయి. ఇక అంబేద్కర్ అవమానించడంపై వైఎస్ఆర్సీపీ కూడా ఆందోళన చేపట్టింది. నేడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొవ్వొత్తులతో అయితే నిరసన ప్రదర్శన అయితే చేపడుతున్నారండి. అయితే ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగరం నడి బొడ్డులో ఏర్పాటు చేసినటువంటి నడి రోడ్డులో ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయ సహా మహాశిల్పంపై ఈ విధంగా దాడి ముమ్మాటికి రాష్ట్ర ప్రభుత్వ పనేనని చెప్పి అంబే అంబేద్కరిస్టులు అయితే ప్రజాస్వామిక వాదులు వైఎస్ఆర్సీపీ నేతలు అయితే ఖండిస్తున్నారు. విగ్రహంపై దాడి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పేరును తొలగించడాన్ని నిరసిస్తూ శుక్రవారం అయితే అంబేద్కర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్సీపీ నేతలు, దళిత సంఘం నేతలు, ప్రజా వ్యా సామ్య వ్యాధ వాదులు ఆందోళన అయితే చేపట్టారు. భావితరాలకు స్ఫూర్తిగా, దిక్సూచిగా గత ప్రభుత్వంలో అప్పటి సీఎం వైఎస్ జగన్ విజయవాడలో అంబేద్కర్ భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశాడు. ఇక ఈ విధంగా అంబేద్కర్ విగ్రహం ఉండకూడదనే Chandrababu ప్రభుత్వ ఉద్దేశమని, ఈ నేపథ్యంలోనే విగ్రహాన్ని కూల్చివేత ప్రయత్నం అయితే చేశారని చెప్పి పలువురు అయితే మండిపడుతున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.